స్త్రీలు స్త్రీలని, స్త్రీలని పురుషులు, పురుషుల్ని స్త్రీలు, పురుషుల్ని పురుషులు పోలికలుగా, దేవుని పోలికలుగా చూసి గౌరవించాలి. యూదుల కోర్టులో సాక్ష్యం చెప్పడానికి వెళ్తే పురుషులే సాక్ష్యం చెప్పాలి, స్త్రీ సాక్ష్యం ఎవరు నమ్మరు, అది చెల్లదు. ఆయన నరావతారంలోనే కదా ఆవిడికి పెద్దపీట వేసింది స్త్రీకి. ఆయన పునరుద్ధానంలో కూడా పెద్దపీట వేశాడు. మొదట పురుషులకి కనపడలేదు ఆయన, స్త్రీలకు కనపడ్డాడు. మొదట స్త్రీలకు కనపడి తర్వాత వచ్చి పురుషులకి కనపడలేదు ఆయన. స్త్రీలనెళ్ళి పురుషులకి చెప్పమన్నాడు, మీరెళ్ళి నా సహోదరులకి చెప్పండి అన్నాడు. ఆయన ముందు స్త్రీలకు కనపడి తర్వాత వచ్చి పురుషులకు కనపడచ్చు, కానీ మీరెళ్ళి చెప్పమన్నాడు. ఎందుకంటే యూదు సమాజంలో స్త్రీకి సాక్షి స్త్రీ స్త్రీ సాక్ష్యానికి విలువ లేనప్పుడు వాళ్ళని మొదటి సాక్షుల్ని చేశాడు. యేసుక్రీస్తు వారి పునరుద్ధానానికి మొదటి ప్రత్యక్ష సాక్షుల్ని స్త్రీలనుగా చేశాడు ఆయన. ఎవరు చెప్పింది మీకు చేత కదని? ఎవరు చెప్పింది దేవుడు మిమ్మల్ని వాడుకోడని? మీకు గుర్తుందా? స్త్రీలు వచ్చి చెప్పినప్పుడు యోహాను పేతురు నమ్మలేదు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం చదివితే యోహాను పేతురు నమ్మలేదు. ఎందుకంటే యూదులు కదా, మీరు చెప్తే మేము నమ్మం. సమరయ స్త్రీ కూడా తీసుకెళ్ళి యేసుప్రభుని పరిచయం చేస్తే అందరికీ సమరయులు తర్వాత ఏమన్నారంటే, నువ్వు చెప్పావు కాదు, ఇప్పుడు ఆయన్ని చూస్తున్నాం. అందులో యేసుప్రభుని మెచ్చుకోవడమే కాదు, ఆమెను కొంచెం తగ్గించడం కూడా ఉంది. ఇది సమాజం. కానీ ఆయన పెద్దపీట వేశాడు. యోహాను పేతురు పరిగెట్టుకుంటూ వెళ్ళి సమాధి దగ్గరికి వెళ్ళి ఒక ఆయన లోపలికి వెళ్ళి తొంగి చూస్తే, ఒక ఆయన బయట నుంచి తొంగి చూసి యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడు, మరణాన్ని గెలిచాడని చూసి నమ్మారు. ఆ ప్రేతవరస్తాలను చూసి స్త్రీకి పెద్దపీట వేశాడు ఆయన. కనుక ఇదంతా మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు మీరు ఆయన చేతిలో అద్భుతంగా వాడబడ్డానికి, అనేకులుగా ఆశీర్వచనం కావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ముగించక ముందు మీకు ఒక మాట చెప్తున్నాను. పక్కింటి వాళ్ళు మాట్లాడింది, ఎదురింటి వాళ్ళు మాట్లాడింది, పేపర్లో చదివింది, టీవీలో చూసింది మీరు కాదు, మీరు కాదు. మీ గురించి ఈ పుస్తకం, ఈ సత్యవేదం, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో, దేవుడు ఏం చెప్తున్నాడో అదే మీరు, అదే మీరు. మీ గురించి ఆయన ఏం చెప్పాడో, ఆవిడేం చెప్పింది అనేది కాదు మీరు. మీ గురించి మీరేమనుకుంటున్నారో అనేది కూడా మీరు కాదు. మీ గురించి దేవుడు ఏం చెప్పాడో అదే మీరు. ఆ అసలు మీరుని మీరు పరిచయం చేసుకున్నప్పుడు, నిన్ను నువ్వు పరిచయం చేసుకున్నప్పుడు వాక్యపు కళ్ళద్దాల్లో చూసి నువ్వు దేవునికి పనికొస్తావు, నువ్వు గొప్ప విషయాలు సాధిస్తావు.
నువ్వు ఆశీర్వ ఆశీర్వదింపబడ్డమే కాకుండా నీ భర్తకు, నీ కుటుంబానికి, బంధుమిత్రులకు, సమాజానికి, సంఘానికి కూడా, దేవుని సంఘానికి కూడా నీవు ఆశీర్వచనంగా మారుతావు. May the Lord bless this word. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత ఉషమ్మ గారికి ఇస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, నీ పాదాలకు వందనాలు. నువ్వు మనిషిని ప్రేమించిన విధానం ఎంత అద్భుతమైంది తండ్రి. మనిషిని సృష్టించక మునిపే వాడిని ఇష్టపడ్డావు, ఆమెను ఇష్టపడ్డావు, స్త్రీ పురుషుల్ని ఇష్టపడ్డావు తండ్రి. ఏ జీవికి దూతలకు సైతం ఇవ్వని భాగ్యాన్ని వారికిచ్చి నీ పోలికలో సృష్టించుకున్నావు. అవును ప్రభువా, ఈ బైబిల్ దేవుడికి నీకు పక్షపాతం లేదు నాయన. నీవు సరి సమానంగా సృష్టించావు స్త్రీ పురుషుల్ని. సమానమైన విలువను, గౌరవాన్ని, సామర్థ్యాన్ని నువ్వు దయచేశావు. సోదరి మనులందరూ నిన్ను ఎరగడానికి, నీకు ఇంకా దగ్గరగా జరగడానికి, నిన్ను హత్తుకోవడానికి, నిన్ను ఎరుగుతూ తమ్ము తాము ఎరగడానికి, నీ ఔన్నత్యాన్ని తెలుసుకుని తమ ఔన్నత్యాన్ని తెలుసుకోవడానికి, నీ చేతిలో తమని సమర్పించుకొని నీ చేత గొప్ప పనిముట్లుగా వాడబడ్డానికి, వాళ్ళ ఆశీర్వాదం పొందడమే కాకుండా అనేకులకు ఆశీర్వచనంగా ఆయన వారు మారడానికి కృప చూపించండి. ఇక్కడ కూర్చున్న ప్రతి స్త్రీమూర్తిని జ్ఞాపకం చేసుకోండి. వారి గొప్పతనాన్ని వారికి తెలియచేయండి. వారి గొప్పతనానికి మూలం నీలోనే ఉందని, ఎందుకంటే నీవే వారిని సృష్టించావని, నీ పోలికలో సృష్టించావని వారు తెలుసుకొని నాయన నిన్ను హత్తుకోవడానికి, నీ చేతుల్లో తమని సమర్పించుకోవడానికి, నీకు నీ చేతుల్లో ఉపకరణంగా, పనిముట్టుగా, అనేకులకు ఆశీర్వచనంగా వాడబడ్డానికి కృప చూపించమని, ఈ వెలిగింపును నాయన, ఈ విజ్ఞతను నాయన, ఈ పురికొల్పును, స్ఫూర్తిని నువ్వు ఏం ఆశిస్తున్నావో ఈ మాటల ద్వారా ఆ ప్రతిస్పందన రావడానికి కావాల్సినటువంటి సున్నితత్వాన్ని, క్రమశిక్షణను దాన్ని సాధించడానికి వారికి దయచేయాలని యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.